Hi friends, welcome to Orey Macha YouTube channel. Devara movie నుంచి గ్లింప్స్ వీడియోకి సంబంధించి అదిరిపోయే అప్డేట్ వచ్చింది. ఆ అప్డేట్ ఏందో తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ లేటెస్ట్గా నటిస్తున్న దేవర సినిమా దేవర సినిమాను కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్నాడు. అయితే దేవర సినిమా రెండు పార్ట్లుగా రాబోతున్నట్లుగాను ఒక వీడియో రూపంలో కొరటాల శివ గారు ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే దేవర సినిమా నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ పోస్టర్ కానీ మన ఎన్టీఆర్ యొక్క లుక్ను కానీ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. వీరి కాంబోలో వచ్చిన జనతా గ్యారేజ్ ఎంత పెద్ద హిట్ సాధించిందో అందరికీ తెలిసిన విషయమే. అయితే వీరిద్దరు కాంబోలో ఇప్పుడు వస్తున్న సినిమా దేవర. దేవర సినిమాకు సంబంధించి గ్లింప్స్ వీడియోకి సంబంధించి ఒక రిలీజ్ డేట్ను ప్రకటించడం జరిగింది మూవీ మేకర్స్. అయితే గ్లింప్స్ వీడియో ఎప్పుడు వస్తుంది అనేది మన ఒక పోస్టర్ రూపంలో తెలపడం జరిగింది. అయితే ఆ పోస్టర్లో యంగ్ టై యంగ్ టైగర్ ఎన్టీఆర్ మాత్రం అయితే లుక్ మాత్రం లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాడు. అయితే పోస్టర్ న్యూ ఇయర్ కానుకగా రిలీజ్ చేసినట్లుగా మూవీ మేకర్స్ చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ సినిమాకి సంబంధించి షూటింగ్ ఇప్పటి వరకు అయితే ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయినట్లుగాను చెప్పడం జరిగింది. మొత్తం మీద అయితే దేవర సినిమా నుంచి ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్న అప్డేట్ అయితే రానే వచ్చింది. అదేంటంటే గ్లింప్స్ వీడియోకి సంబంధించి ఒక రిలీజ్ డేట్ను ప్రకటించడం జరిగింది మూవీ మేకర్స్. అదే గ్లింప్స్ వీడియో వచ్చేసి జనవరి ఎనిమిదిన రిలీజ్ చేస్తున్నట్లుగా ఒక పోస్టర్ రూపంలో తెలపడం జరిగింది. ఆ పోస్టర్లో మన జూనియర్ ఎన్టీఆర్ గారు పవర్ఫుల్ లుక్లో కనిపిస్తున్నాడు. సముద్రం అలల మధ్య పడవ పైన ఉగ్ర రూపంలో ఉన్నట్లుగాను ఒక పోస్టర్ మాత్రమైతే రిలీజ్ చేయడం జరిగింది. పోస్టర్ అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. లుకింగ్ పరంగా అయితే చాలా అంటే చాలా డిఫరెంట్గా కనిపిస్తున్నాడు యంగ్ టైగర్ గారు. మరి చూడాలి, పోస్టర్నే ఇలా ఉందంటే గ్లింప్స్ వీడియోలో ఏ రేంజ్లో ఉంటుందో చూడాలి. జనవరి ఎనిమిదిన గ్లింప్స్ వీడియో రాబోతుంది. అంటే గ్లింప్స్ వీడియో ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది మనము జనవరి ఎనిమిదిన తెలుసుకుందాం. అంతకన్నా ముందైతే ఈ దేవర సినిమాలో అయితే బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. ఆమెకు సంబంధించిన పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. విలన్గా అయితే సైఫ్ అలీ ఖాన్ గారు నటిస్తున్నట్లుగాను ఇప్పటికే ప్రకటించడం జరిగింది. సైఫ్ అలీ ఖాన్ యొక్క పోస్టర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది మూవీ మేకర్స్. మొత్తం మీదుగా పోస్టర్ల పరంగానైతే సినిమా పైన అయితే అంచనాలు అయితే భారీగా అంటే భారీగా పెరిగిపోయాయని చెప్పుకోవచ్చు. అయితే కొరటాల శివ మరి జూనియర్ ఎన్టీఆర్ కాంబోలో ఇంతకుముందుకే జనతా గ్యారేజ్ సినిమా వచ్చింది. జనతా గ్యారేజ్ సినిమా ఎంత పెద్ద హిట్ సాధించిందో అందరికీ తెలిసిన విషయమే. అయితే మరోసారి వీళ్ళ కాంబో మరోసారి రిపీట్ అవడంతో సినిమా పైన అయితే భారీ అంటే భారీ అంచనాలు ఉన్నాయి. మరి జనతా గ్యారేజ్ అంత హిట్ అవుతుందా మరి లేదా, జనతా గ్యారేజ్ కంటే ఎలా ఉంటుంది అంటే సినిమా అనేది మనం వెయిట్ చేయాల్సిందే. మరి గ్లింప్స్ వీడియోస్ని బట్టి మరి సినిమా ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది మనం ఆ రోజు రివ్యూలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.